హాయ్ అండి, మనకు బుట్ట అళ్ళేటప్పుడు వైర్ అయిపోయి ఉంటుంది కదా, అప్పుడు రన్నింగ్ వైర్ అయిపోయినప్పుడు ఏ విధంగా ఇంకొక వైర్ జాయింటింగ్ చేసుకోవాలనేసి అయితే మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. సో చూడండి, ఇది వచ్చేసి నేను బుట్ట అల్లేటప్పుడు నాకు వైర్ అయితే అయిపోయింది అనమాట. సో ఈ వైర్కు నేను ఈ వైర్ అనేది కొత్త వైర్ అనేది జాయింటింగ్ చేస్తున్నాను. ఇంకొక వైర్ అయితే కొత్తది అయితే తీసుకున్నాను. సో ఈ వైర్ అయితే ఇప్పుడు జాయింటింగ్ చేయాలి. ఎట్లా అంటే చాలా ఈజీగానే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి ఇది అయిపోయినటువంటి వైర్, కొద్దిగా ఉండంగానే మనం వైర్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా ఈ ముడిలో నుంచి ఇట్లా రాణి చేసుకోవాలి. ఇలా రాణి చేసి దీన్ని లోపలికి ఇది తీసేసుకోండి. ఇక్కడ మనకు హోల్ కనిపిస్తుంది కదా, ఈ హోలోకి ఈ విధంగా ఇట్లా తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని ఇప్పుడు మనం అల్లుకుంటూ గిట్ట అల్లుకుంటూ పోతాం కదా, ఈ వరుసలోకి ఈ వైర్ అనేది లోపలికి అనేది దుర్చేసుకోవాలి. సో నేను అది ఒక వరుస కొద్దిగా అల్లేసిన తర్వాత మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి ఇది జాయింటింగ్ చేసుకున్నాం కదా, ఈ జాయింటింగ్ చేసినది ఇది మిగిలిన వైర్, అంటే మనకు కొత్తది అయిపోయిన వైర్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి కొత్త వైర్. ఈ రెండింటిని ఇట్లా కలిపేసుకొని ఒక నాట అనేది వేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని దీనికి ఇట్లా టైట్ ఇలా చుట్టేసి నార్మల్ not ఏ విధంగా వేస్తామో ఆ విధంగానే వేసేసుకోవాలి. సో ఈ విధంగా నార్మల్ not అనేది వేసేస్తున్నా అండి. సో ఇప్పుడు వచ్చేసి ఇలా నార్మల్ not అనేది వేసేసుకుంటే మనకు ఇంక ఈ వైర్ అనేది మనము ఇట్లా అల్లుకుంటూ వచ్చినటువంటి వైర్ ఉంది కదా, ఈ లోపల మనం ఈ వరుస ఉంది కదా, ఈ వరుసకు మనము ఈ వైర్ లోపలికి ఇట్లా జాయింటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. అంతే అంటే ఏం పెద్ద కష్టం ఏం కాదు. చాలామంది నా కామెంట్లు అయితే అడిగారు. సో నేను ఇంతకుముందు వీడియోస్లలో కూడా చూపించాను అనమాట. చూడని వాళ్ళకి మళ్ళీ ఇప్పుడు యూజ్ అవుతుంది అనేసి ఇదైతే చూపిస్తున్నాం. ఇట్లా మనకు బ్యాక్ సైడ్ ఉన్న వరుస ఉంది కదా, ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా వైర్ని ఇట్లా జాయింటింగ్ లోపలికి దూర్చేసుకుంటే అయిపోయాక మనకి ఏం ఎంత టైటు అంటే ఎంత తూకం వేసుకున్నా బుట్టలో మనకైతే లూజ్ అయితే ఏం రాదు, ఊడిపోదనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇది మనం దుర్చుకున్నట్టు వైరు, ఇది కొత్త వైర్ అనమాట. ఇది కొత్త వైరు ఇటు సైడ్ అల్లేసుకున్నప్పుడు దుర్చుకోవాలి ఆ లోపల సైడు. సో కొంచెం వైర్లు అనేవి బుట్ట అల్లేసిన తర్వాత చూపిస్తాను. సో కొద్దిగా నాట్లు అనేవి వేసేస్తానండి. ఒక 4-5 వరుసలలో కన్నా దుర్చాలన్నమాట వైరు, మనం కొత్తగా జాయింటింగ్ చేసినటువంటి వైరు. సో ఈ విధంగా ఒక 4-5 దాంట్లో అయితే అల్లేసిన తర్వాత మీకు చూపిస్తాను. మళ్ళీ లెంత్ ఎక్కువ అవుతుంది, వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇక్కడైతే ఒక 4-5 వరుసలు అయితే అల్లేసానండి. ఇంక ఈ వైర్ అనేది మనము ఇటు సైడ్ అయినా దుర్చుకోవచ్చు, లేదంటే ఇటు సైడ్ మనకి ఎక్కడ కంఫర్టబుల్గా ఉంటే అక్కడ దుర్చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇక్కడ వచ్చేసి ఇటు సైడే దుర్చేస్తున్నాను, కింది వరుసకైతే దుర్చుతున్నాను. సో ఈ విధంగా మనకి ఇంకా ఏం వైర్ అయితే ఏం ఊడిపోయే అవకాశం ఏమి ఉండదండి. ఒక 5-6 నాట్లలోకి అయితే వీలైతే ఒక 7-8 నాట్లలోకి దుర్చుకున్నా ఏం పర్వాలేదనమాట, బాగా టైట్గా అయితే ఉంటుంది. సో ఈ విధంగా నేను మొత్తం అయితే ఇట్లా ఒక 5-6 నాట్లలోకి అయితే దూర్చేస్తున్నాను. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామంది నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యూట్యూబ్ అనేది మన వీడియోను పంపిస్తాను అనమాట, రికమెండ్ చేస్తుంది. సో అందుకోసమే మిమ్మల్ని లైక్ చేయమని అడిగేది. సో ఓకేనా, చూడండి ఎక్కడైనా మనకు వైర్ జాయింటింగ్ చేసినట్టు కూడా ఏం కనిపించలేదు, చూస్తున్నారు కదా ఈ విధంగా. So okay friends, thank you for watching.